Minors bike driving bike driving or anything, ఇది ఎంతవరకు న్యాయం అంటారు? చట్టపరంగా ఏమైనా శిక్ష అర్హులా? Minor driving is is equal to
Minor driving up to eighteen years దాటిన తర్వాతనే డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తున్నారు. సో బిఫోర్ that పిల్లలకు అంటే పేరెంట్స్ ఏంటంటే వాళ్ళ వెహికల్స్ అంటే పేరెంట్స్ వెహికల్సే కదా, వాళ్ళు కొనుక్కోలేరు కదా. పేరెంట్స్ ఎంటర్టైన్ చేయడం వల్లనే ఆ పిల్లలు బైక్ రైడింగ్ చేస్తున్నారు. ఆ బైక్ రైడింగ్ చేయడం వల్ల ఏమన్నా అపాయం జరిగితే దానికి తల్లిదండ్రులు కూడా పనిషబుల్, అంటే వాళ్ళకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు ఎంటర్టైన్ చేయడం వల్లనే ఏదో రకంగా అంటే ప్రేమపూర్వకమైన ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేకుంటే తల్లిదండ్రులు తెలియకుండా కూడా వాళ్ళు తీసుకోపోతారు కొన్ని సందర్భాల్లో. అట్లాంటి టైంలో కూడా వాళ్ళకు పనిషబుల్ అయితే డెఫినెట్లీ అది చేయకూడదు అలా. అంటే బయటికి డ్రైవింగ్ లేదంటే మేజర్ అయిన తర్వాత, మెజారిటీ తీరిన తర్వాత వాళ్ళు వెళ్ళాల్సి వస్తుంది.
ఒకసారి ఈ మధ్యనే పూణేలో సెవెంటీన్ ఇయర్స్ బాబు ఇద్దరిని ప్రాణాలు కోల్పోయేలాగా చేశాడు. మన ఈ మధ్య మళ్ళీ ఒక ఫోర్ మెంబర్స్ని తీవ్రంగా గాయపరిచాడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బాలుడు. సో దీని త్రూ లైక్ సమాజానికి ఎలా అవుతుందంటే, బయట మనం చూస్తున్నాం రోడ్ల మీద ఎవరు హెల్మెట్ ఎంత చెప్పినా ట్రాఫిక్ పోలీసులు హెల్మెట్ అంటూ వేరు చేసుకోకుండా ఇట్లా ఇంకా చట్టంగా ఇంకా శిక్షలు ఉన్నా కూడా ఇలా ఎందుకు ఫ్రీడమ్ ఉంటుంది వీళ్ళకి?
అంటే ఇది అవగాహన లేకపోవడమే. అవగాహన అంటే ఒక ఒకసారి ఏంటంటే గవర్నమెంట్ కూడా కొన్ని అవగాహన కార్యక్రమాలు పెట్టాల్సి వస్తుంది. డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేటప్పుడు, తల్లిదండ్రులు వెహికల్ తీసుకున్నప్పుడు, వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసినప్పుడు ప్రతి కాన్షియస్గా వాళ్ళకి చెప్పేస్తే ఏంటంటే వాళ్ళు అంటే ఫ్యూచర్లో ఎలాంటి, ఇప్పుడు మన దేశానికి వేరే దేశానికి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కొన్ని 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 దేశాల్లో ఎక్కువగా పనిష్మెంట్ ఉంటుంది, భయపడిపోతారు, ఏం చేయరు, కనీసం ఉమ్మి వేయడానికి కూడా భయపడతారు. అదే మన దగ్గర ఎట్లా ఉన్నది, ఏ విధంగా చేస్తున్నారు అంటే గవర్నమెంట్ అంటే కొంతవరకు మన తెలంగాణ స్టేట్ వరకు కొంతవరకు చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు. ఇది తల్లిదండ్రులు కేర్ తీసుకుంటే బాగుంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయం.
సో ఒకవేళ జైలుకి వెళ్తే కనుక ఎన్నాళ్ళు ఉండొచ్చు? ఎన్ని ఇయర్స్ అని ఉంటుందా? మంత్స్ అని ఉంటుందా మైనర్స్?
మైనర్స్కు సపరేట్ జువైనల్ కోర్టు ఉంటుంది మైనర్స్కి. సో దా వాళ్ళకు జైలు అనలేము, మైనర్కి జువైనల్ కోర్టు అనేది, జువైనల్ శిక్ష అనేది జై అంటే జైలు లాగా భావించరు. వాళ్ళలో ప్రవ పరివర్తన చెందడానికి, ప్రవర్తన మార్పు చెందడానికి వాళ్ళకు కొన్ని రోజులు ట్రైనింగ్ లాగా ఇస్తారు. స్కూలింగ్ దాంట్లో కూడా ఎక్కువ పనిష్మెంట్ ఉంటే స్కూలింగ్ అంతా వాళ్ళు చూసుకుంటారు. సో వాడి అబ్బాయి లోపల అమ్మాయి లోపల పరివర్తన చేంజ్ కావాలి, దానికోసం మాత్రమే ఆ పనిష్మెంట్ ఉంటుంది.
సో వీళ్ళకి పేరెంట్స్కి ఎలాంటి కౌన్సిలింగ్ ఉంటుందంటారు?
Parents I P C Indian Penal Code ప్రకారం కౌన్సిలింగ్తో పాటు శిక్ష పడాలి. అంటే ఎక్కువ శిక్ష పడాలి, ఎందుకంటే ఒకటి కంటే రెండు సార్లు మూడు సార్లు రెండు రెండు ఎబో అయితే డెఫినెట్లీ వాళ్ళకి శిక్ష పడుతుంది.
ఓకే.
ఐపీసీ సెక్షన్ ప్రకారం ఏ సెక్షన్ అప్లికేబుల్ అవుతుందో ఆ సెక్షన్ ప్రకారం వాళ్ళకి శిక్ష పడుతుంది తప్పకుండా మేడం.
సో గైస్, మరో టాపిక్స్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నానండి మీ హిట్ టీవీ.